సార్, ఇది కిసాన్ డ్రోన్ సార్. ఇది ఆర్కేవివై పథకం కింద మనకు మంజూరు చేయబడింది. ప్రతి మండలానికి ఒక డ్రోన్ చొప్పున మనకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్పికుంట మండలంలో వెల్లిచలమలలో ఉన్న ఒక సంఘానికి ఈ యొక్క డ్రోన్ను ఇవ్వడం జరిగింది సార్. దీని మొత్తము 9,80,000 సార్. సబ్సిడీ 8 లక్షలు పోను రైతు 2 లక్షల వరకు దీన్ని సబ్సిడీ వారి వాటా చెల్లించవలసి ఉంటుంది సార్.
సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుందా, సొసైటీదా?
సబ్సిడీ గవర్నమెంటే ఇస్తుంది సార్. 8 ల్యాక్స్ ఇస్తుంది సార్. మొట్టమొదట
మైక్ పని లేదు సార్, మైక్ పని చేయలేదు సార్.
పనిచేస్తుంది, పనిచేస్తుంది.
5 మంది రైతులతో ఒక గ్రూప్ను ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇందులో ఒకరికి డ్రోన్ మీద శిక్షణ కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం జరిగింది సార్, వ్యవసాయ ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా. వారికి మాత్రమే దీనికి అనుమతి ఉంది సార్ డ్రోన్ ఫ్లైట్ చేయడానికి. ఇది ముందుగా గ్రూప్లో కన్వీనరు, కో కన్వీనరు, మిగతా ముగ్గురు కలిపి యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశారు. మన యూనియన్ బ్యాంక్లో మొట్టమొదటిగా గ్రూప్ సభ్యులందరూ కూడా 5 లక్షలు డిపాజిట్ చేయాలి సార్. వెంటనే బ్యాంక్ ద్వారా కూడా 5 లక్షలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 10 లక్షలు కూడా కంపెనీకి వెళ్ళిన వెంటనే వారు డ్రోన్ను ఇవ్వడం జరుగుతుంది సార్. ఇది డ్రోగో కంపెనీ సార్, ఈ డ్రోన్. సో కంపెనీ వారు దాని గురించి వివరించవలసిందిగా కోరుతున్నాను.
సార్, మా కంపెనీ వచ్చేసి కిసి 3 ప్రో సార్. మా డ్రోను మోడల్ వచ్చేసి క్రిసి 3 ప్రో సార్. మోడల్ వచ్చేసి ఇది 25 kgs, 29 kgs మోస్తుంది sir capacity. 2 sets batteries sir. అంటే 2 సెట్స్ బ్యాటరీస్ పెడితే అప్పుడు ఫ్లై అవుతుంది సార్. అంతవరకు అయితే ఫ్లై అవుతుంది. ఒక బ్యాటరీ వచ్చేసి ఫ్లై వచ్చేసి 42 నుంచి 52 సార్. అంటే బ్యాటరీ కెపాసిటీ సార్ అది. మన 30,000 బ్యాటరీ సార్ ఇది. ఇవనేది 2 ఉండాలి సార్, 2 పేర్స్ ఉండాలి సార్. ఈ కంపెనీ ఈ డ్రోన్తో పాటు వచ్చేది ఒక డ్రోన్ సార్, ఒక సెట్ ఇస్తాం సార్. మిగతా వాళ్ళకి ఫార్మర్స్కి ఇచ్చేది 4 సెట్స్ సార్. మొత్తం అనేది 5 సెట్స్ ఇచ్చేసాం సార్ వీళ్ళకి. వాళ్ళతో పాటు ల్యాండింగ్ గేర్ సార్ ఎక్స్ట్రా, తర్వాత నాజిల్ షిప్స్ సార్, తర్వాత 1 ఇయర్ ఇన్సూరెన్స్ సార్, తర్వాత 3 ఇయర్స్ ఫ్రీ సర్వీస్ సార్. ఇది తర్వాత సెన్సార్స్ ఉంటాయి సార్, సెన్సార్ కెమెరా క్యామ్ ఉంటుంది సార్.
ఫంక్షనింగ్ చెప్పు.
సార్ 1 ఎకరా వచ్చేసి 6 మినిట్స్ సార్.
స్ప్రే చేస్తుంది.
స్ప్రే చేస్తారు మన సార్ సెన్సార్ సార్, మన వైర్స్ కానీ ఏదైనా పోల్ కానీ ఇండికేషన్ ఇస్తుంది సార్.
సెన్సర్ ఎందుకు పెట్టున్నారు?
వన్ మినిట్ ముందే ఇండికేషన్ ఇస్తుంది సార్. అప్పుడు మనం అనేది ఆపుకోవాలి సార్ డ్రోన్ని. ఆపుకున్న తర్వాత ఆర్టీఓ ఇక్కడ క్యామ్ ఉంటుంది సార్. మన ఆర్సీలో అనేది క్యామ్ కనపడొస్తుంది సార్ మనకి.
దీన్ని ఆపరేట్ చేసేది సంఘం వాళ్ళు చేసుకుంటారా, మీరు ట్రైన్ చేస్తారా వాళ్ళు?
ట్రైన్ చేసిన వాళ్ళు ఒక్కటే ఆపరేట్ చేయాలి సార్.
ట్రైన్ ఇచ్చారు.
ట్రైన్ చేసిన వాళ్ళు ఒకటి ఆర్పీసీ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు సార్ వాళ్ళకి. వాళ్ళు ఒక్కటే ఆపరేట్ చేయాలి సార్.
రోజుకి ఒక 15 ఏకర్స్ వరకు చేసుకోవచ్చు సార్.
చేసినారా?
రోజుకి 25 నుంచి 30 ఏకర్స్ చేసుకోవచ్చు సార్ ఒక మెంబరు వెళ్ళి. బ్యాటరీస్ 15 ఏకర్స్కి ఉంటాయి సార్ మేము ఇచ్చేది. ఒక బ్యాటరీ వచ్చేసి 3 ఏకర్స్కి వస్తుంది సార్ ఒక సెట్ వచ్చేసి. ఈ సెట్ సార్ రీఛార్జ్ చేసుకోవచ్చు సార్ మరి.
మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి.
మీరు 5 ఇస్తున్నారు కదా,
అవును సార్, అవి 5 ఇస్తాం సార్.
సెట్ ఆఫ్ 2.
అవును సార్.
మరి 6 ఇస్తే కరెక్ట్గా ఉండేది వాళ్ళకి.
సార్ 15 ఏకర్స్ అవుతుంది సార్ అప్పుడే. మనం ఇప్పుడు 5 సెట్స్ ఇస్తాం సార్, 15 ఏకర్స్.
రెండు బ్యాటరీలు లేకుండా మీ డ్రోన్ నడవదు.
అవును సార్.
మరి రెండు ఒకటేసారి పెట్టినప్పుడు రెండు డిశ్చార్జ్ అయితే వాళ్ళకి రెండు సెట్లు ఉంటే 3 సార్లు 3
సార్ మొత్తం 4 సెట్స్ 5 సెట్స్ ఉంటాయి సార్ ఇవి.
5 సెట్స్ ఇస్తున్నారా?
మొత్తం 10 బ్యాటరీస్ ఉంటాయి సార్.
Okay good.
అలా సార్ ఒక సెట్ బ్యాటరీ వచ్చేసి 3 ఏకర్స్ వస్తుంది సార్.
ఇప్పుడు మనకి జస్ట్ 1 మినిట్ సార్, అంతా అరేంజ్ చేస్తాను.
ప్రతి హార్టికల్చర్కి అగ్రికల్చర్ రెండు దాంట్లోకి స్ప్రే చేసుకోవచ్చు సార్ మనది.
ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్ ఒకటే సార్, వేరే ఏం లేదు సార్.
ఫార్మర్ బత్తల ఆదిలక్ష్మి గారికి, ఎంపీటీసీ ఎస్ పుల్లయ్య గారికి స్వాగతం కోరుతున్నాను. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఎన్పి కుంట వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ, పట్నం డాక్టర్ గారు కూడా, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి గారు కూడా వేదికను అలంకరించ.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖరీఫ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకి విత్తనకాయలు పంపిణీ చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి విత్తన పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకి, ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులకి పేరు పేరు నమస్కారాలు. ప్రత్యేకించి సాక్షి పాత్రికేయ మిత్రులకి ప్రత్యేకించి నమస్కారాలు. ఎందుకంటే మీరే బాగా చూడాలి ఇది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మొదటి నెలలోనే మాట చెప్పినట్లు పెన్షన్లంతా ఇచ్చినాడు. భారతదేశ చరిత్రలో ప్రస్తుతం కావచ్చు, గతంలో కావచ్చు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి మొత్తాన్ని సామాజిక పెన్షన్ల రూపేణా అందజేస్తున్నటువంటి మాట వాస్తవమని సాక్షి వాళ్ళకి తెలియజెప్తున్నాం. అంతేకాకుండా దీపం పథకం 2 కింద 3 సిలిండర్లు ఇస్తాను. ఒకవేళ వద్దనుకుంటే డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాం ఇప్పుడు. అది కూడా జరిగింది. ఇక సూపర్ 6లో మిగిలిండేది మీరు అడుగుతా ఉండేది, ఎదురు చూస్తా ఉండేది, ఇవ్వలేడు అనుకుంటా ఉండేది ఏంటంటే తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం ఇవి ఇవ్వలేనని చెప్పేసి అనుకుంటున్నారు పాపం. మీకు దానికి కూడా సంక్షేమ క్యాలెండర్ రూపంలో 12వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్య తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా డబ్బులు ఇస్తున్నారు. అది కూడా అంతమందికి ఇవ్వలేరు అనుకున్నారు పాపం. అందరూ భారతిరెడ్డి మాదిరి ఉంటారు అనుకుంటారు వీళ్ళు. అందరూ భారతిరెడ్డి మాదిరి ఉండరు. భారతిరెడ్డి పాపం అందరికీ ఇస్తామని చెప్పేసి ఒకరికే ఇచ్చినారు ఇంట్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇచ్చిండే మాటకు కట్టుబడి ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేస్తున్నాం 15,000 రూపాయలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఇందాక అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, పిఎం కిసాన్ అనుసంధానం చేసుకుంటూ 3 విడతలుగా డబ్బులు అందజేసేటువంటి కార్యక్రమం. పిఎం కిసాన్లో ఏదైతే డబ్బులు వస్తుందో రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా అంతే స్థాయిలో ఏదైతే ఇవ్వాల్సి ఉందో ఆ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడు వెంటనే మొదలు పెడతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిగిలిండేది ఉచిత బస్సు ప్రయాణం. ఆగస్టు 15వ తారీఖు సాక్షి రిపోర్టరు మొదటిగా మా వదిన వాళ్ళని బస్సు ఎక్కించమని చెప్పేసి కోరుతా ఉన్నాను ఉచిత బస్సుకి. క్యా జిలాన్ భాయ్ బాబీ కో బిటావు పెహలే.
అంటే ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇచ్చినటువంటి ప్రతి మాట కట్టుబడే ముందుకు వస్తా అన్నటువంటి పరిస్థితుల్లో తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి, అబద్ధాలు చెప్పుతూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అబద్ధాలనే నమ్ముకొని, అసత్య ప్రచారాలనే నమ్ముకొని, కులాలని మతాల్ని నమ్ముకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమం నిరంతరం చేస్తూనే వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ అమ్మా ఆడవాళ్ళని మీరందరూ ఆలోచన చేసుకోండి. రాజధాని లేనటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం ఉంటే, అమరావతి రాజధాని కడతా ఉంటే అమరావతి రాజధానిలో వేశ్యలు ఉన్నారని చెప్పేసి అందరినీ కూడా కలిపినారు. వాళ్ళ భార్య కూడా ఆడే ఉంటుంది, వాళ్ళ పార్టీ నాయకుల పెండ్లాలు ఆడే ఉంటారు, కూతుళ్ళు ఆడే ఉంటారు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆకాశానికి ఉమ్మేసినట్టు ఉమ్మేసుకొని ముఖం మీద ఉమ్మించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అందరినీ కూడా అమరావతిలో వేశ్యలు ఉంటారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకా వాళ్ళ నాయకులు బరితెగించి ఇప్పటికి కూడా అదే రకమైనటువంటి తంతును కొనసాగిస్తున్నారు నిస్సిగ్గుగా. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి వ్యత్యాసం అని గమనించుకోమని చెప్పేసి చెప్తాను. ప్రత్యేకించి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటారు. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇమాం మౌజన్ ఇప్పుడు చేస్తానని అంటున్నాం, ఇప్పుడు చేసేకేందుంది? నీకు చేయాలి మేము, నీకు చేయాల్సింది మేము, మీరు చేసేకేంది లేదు. ఇప్పుడు రైతులకి ఖరీఫ్ పంట వచ్చేసింది, మొన్నటి మొన్న గగ్గోలు పెడతా అన్నారు, ఇంకా విత్తనకాయలు పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టలేదని చెప్పేసి. ఈరోజు సాక్షాత్తు మీ కళ్ళకు కనపడేటట్టు విత్తనకాయలు పంపిణీ చేయడమే కాదు, గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రైతాంగానికి మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్, యాంత్రీకరణ పనిముట్లను అందజేయడంలో, రైతులని ముందంజలో తీసుకోవడంలో, వాళ్ళకి మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి కంటే మెరుగ్గా మేము ఆలోచిస్తున్నామో లేదో 10 లక్షల రూపాయల్లో 8 లక్షలు సబ్సిడీ ఇచ్చి అని చెప్పేసి కూడా ఈ మెషిన్ని చూసి వాళ్ళ మాటల్ని విని తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాను సోదరులు. రైతాంగం కూడా ఆలోచన చేసుకోండి. గతంలో రైతు రథం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అంతేకాకుండా కమ్యూనిటీ అగ్రికల్చర్ మెకనైజేషన్ అనే పార్ట్ పెట్టుకొని రైతు రథాన్ని ఇచ్చి దానికి వ్యవసాయ పనిముట్లను కూడా సమకూర్చి ఒక ఊరిలో ఒక ఆర్బీకేలో వీలు పెట్టుకోగలిగినారు ఎవరు గత ప్రభుత్వంలో. అది ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో అనేది కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా రైతన్నలందరికీ కూడా ఒకటి చెప్తున్నా, కరెంటు కోతలు లేనటువంటి పరిస్థితులు కల్పించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారి గత ప్రభుత్వమే అని చెప్పేసి వాస్తవం అని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు. 7 గంటల పాటు నిరంతరమైనటువంటి విద్యుత్ అందించినాం అప్పట్లో, 9 గంటలు కూడా ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇస్తా ఉన్నాం. నాణ్యమైనటువంటి అంటే వాళ్ళ కండ్లకు కనపడుతుంది అనుకోవచ్చు, కానీ లో వోల్టేజ్ లేని సమస్యలు లేనటువంటి పరిస్థితుల్లోనే నిరంతరంగా విద్యుత్ అందించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి గత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దాన్ని కొనసాగించేటువంటి ఘనత కూడా ఈసారి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాం. పెట్టినాడు తహసీల్దార్ గారు వచ్చినారు, ఎట్లా ఎంపీడీఓ గారు వచ్చినారు. మీరు ఈ రోజున ఈ ప్రోగ్రామ్ అయితేనే ఎట్లా బడా పార్టీ కూడా ఉన్నారు మాకు చైర్పర్సన్ వాళ్ళు, వాళ్ళతో పాటు పోయేసి అట్లే గంగులప్ప స్థానిక నాయకులు ఉన్నారు, మీరందరూ పోయి వాళ్ళకు రోడ్లు అవి ఏం కావాలో చూడండి, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని మీరు సార్ట్అవుట్ చేసుకుని నాకు ఒకటి ఏదన్నా మీరు ఈ రకంగా ప్రతిపాదనలు సిద్ధం చేసి ఇస్తే దానికి కావాల్సినటువంటి డబ్బుల్ని నేను సమకూరుస్తా అని చెప్పేసి మీకు తెలియజేస్తాను. వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఆ సమస్యను వెను వెంటనే పరిష్కరించమని చెప్పేసి కూడా అధికారులను ఆదేశిస్తాను. మీ వేదిక మీద నుంచి మీరు దగ్గరుండి పని చేయించుకోమని చెప్పేసి కూడా కోరుతాను. రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ రూపకల్పన చేసి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అన్నదాతల పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ శ్రద్ధ కానీ కలిగి ఉన్నటువంటి నాయకత్వం ఏదంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వినూత్నంగా ఎప్పటికప్పుడు అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఈ రోజున రైతాంగం ఆలోచన చేస్తుంది. ఎవరైనా డిమాండ్ చేస్తున్నారు కమ్యూనిస్టులు అంటే ఇన్పుట్ సబ్సిడీకి ఆద్యుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున ఇన్సూరెన్స్ విధానానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవాలా, ఈ రాష్ట్రానికి వెన్నెముకగా నిలబడేటువంటి రైతన్నని నిరంతరం కాపాడుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుంది. కానీ రైతన్నను విస్మరించినటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఏదైతే వర్షాలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు పడవని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసి కూడా ఎన్నికలు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎండాకాలమే తెలియలే ఈసారి, వాస్తవమా కాదమ్మా? ముందుగానే వర్షాలు వచ్చినాయి, వాస్తవమా కాదా? వర్షాలు కూడా సకాలంలో వచ్చేసి అసలు జనాలకు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో రైతన్న ముందుగానే మేల్కొనేటువంటి పరిస్థితుల్లోనే వర్షాలు కూడా కురిసినటువంటి పరిస్థితులను చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నారనేది వాతావరణము, ప్రకృతి, వరుణదేవుడు కూడా చెప్పకనే చెప్తున్నాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా సాక్షి వాళ్ళకి తెలియజెప్తా ఉన్నాను. మామూలుగా పాపం రాజశేఖర రెడ్డి నడుస్తా అంటే గడ్డి మొలిచేటట్టు విజువల్ చేసుకుంటాను గ్రాఫిక్స్. ఈసారి అయితే నిజంగానే తొలకరి మొదలయ్యేసి బాగా చెట్టు కింద పచ్చ ఉంది జిలాన్ భాయ్, పచ్చ ఎండాకాలంలో హర్యాలి.
పూట భరోసా అంటే ఇన్ని రకాలుగా కుతంత్రాలు కుట్రలు చేసేటువంటి ఆలోచనతోనే రాజకీయాలు చేయాలనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆయన ఆలోచనను ఒకసారి ఆలోచన చేసుకోండి. నిరంతరము ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని, విచక్షణని, నాయకత్వ లక్షణాల్ని, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమానురాగాల్ని, బాధ్యతని మీరందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు మెకనైజేషన్ డ్రోన్ అనేది పరిపరి విధాలా ఉపయోగపెట్టుకునేటువంటి పరిస్థితి. మామూలుగా కొన్ని విదేశాల్లో అయితే మందులు డెలివరీ ఇవ్వడానికి పోతాయి, కొన్ని హోటల్ నుంచి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి పోతాయి, బాంబులు వేయడానికి పనికొస్తాయి, యుద్ధాలు చేయడానికి పనికొస్తాయి. అంతే స్థాయిలో రైతన్నని ఆదుకోవడానికి కూడా పనికొస్తాయని ఆలోచన చేసి దాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తూ, ఈ రోజున రైతాంగం ఒక నమ్మకంతో ఉంది. మీకు అన్నదాత సుఖీభవ కూడా వేరుశనక్కాయలు మీ ఇంటికి చేరి మీరు ఒలుచుకొని విత్తనాలు వేసే టయానికి ఆ డబ్బులు కూడా మీ అకౌంట్లో ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, ఎవరైతే సోదరుడు వేణుగోపాల్ ఉన్నాడో ఆయన కూడా ఒక మంచి అవకాశం ఇచ్చినారు. యువతను ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పకనే చెబుతూ, ఒక రోజుకు 5,000 రూపాయలు సంపాదించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ, అది కూడా 8 లక్షల రూపాయల సబ్సిడీతో పనిముట్లు అందజేసి 5,000 రూపాయలు సంపాదించేటువంటి అవకాశాన్ని, వెసులుబాటుని యువతకు అందించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ పథకం మనందరికీ, రైతన్నలందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.